ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. Single ఎద్దా ఇది? ఎంత రేట్ ఇది? తొంభై, డెబ్బై ఐదా?
డెబ్బై ఐదు అంటాడు.
తొంభై తొంభై వేలు ఒకటే ఎద్దుకు చెప్తున్నావు. మళ్ళీ అడిగిరు ఎవరైనా? డెబ్బై వేలు ఒకదాన్ని అడుగుతున్నారు. నువ్వే అడిగి ఇచ్చిపోదాం అనుకుంటే మరి ఎనభై వేలు అయితే ఇస్తావు ఫైనల్. ఎవరు మనది? వనపర్తి లోకల్, వనపర్తి లోకల్ అట, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? బాలకృష్ణ అంట రైతు పేరు. సైజ్ అయితే పెద్దగా ఉంది. ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కులో పోతుంది. ఎటు ఎక్కువ ఎటు సైడ్ పోతుంది? దాపాల సైడ్ పోతుంది. జత లేదా దీన్ని? చూస్తా అయితే అమ్మిను. మళ్ళీ ఇంకా దీని ఒకదాని ఏం చేయాలని దీన్ని కూడా అమ్ముతున్నావు. నెంబర్ చెప్పు సరే. Eight four triple nine two double nine five one. Friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలంటే టూ సైడ్ పోతుందట. ఫైనల్గా ఎనభై వేలు అయితే ఇస్తావు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు తన్ని.